ఎన్నో ఆశలు, కొత్త జీవితం ఆరంభిస్తున్నామనే ఆనందం విషాదాంతమైంది. పచ్చని పందిరి కింద భర్తతో ఏడడుగులు నడిచినప్పుడు జీవితాంతం ఇలాగే సాగాలని ఆమె కన్న కలలు నెరవేరలేదు. వారికి 2 నెలల కిందటే వివాహమైంది. చూడముచ్చటైన జంట అంటూ అందరూ ఆశీర్వదిస్తే విధి మరోలా తలచింది. సరికొత్త వెలుగులను వెతుకుతూ వెళుతూ ఉండగా రహదారి ప్రమాదం వారి ఆశలను చిదిమేసింది. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం కుందారం వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన ఘటనలో భార్య మృతి చెందగా భర్త, అత్తమామలు తీవ్రంగా గాయపడ్డారు. స్థానిక ఎస్ఐ ప్రవీణ్ వివరాల ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామానికి చెందిన అంబటి శ్రీను, నాగమణి దంపతుల కుమారుడు ప్రశాంత్ హైదరాబాదులో కారు నడుపుతూ జీవనోపాధి పొందుతున్నాడు. ఆయనకు ఖమ్మం గ్రామీణం మండలం ముత్తగూడానికి చెందిన బాలగాని శ్రీను, శ్రీలత కుమార్తె సింధుజతో 2 నెలల క్రితం వివాహమైంది. ప్రశాంత్ తన తల్లిదండ్రులు, భార్యతో కలిసి హైదరాబాద్ వెళుతూ ఉండగా బుధవారం తెల్లవారుజామున కుందారం వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. బెలూన్లు తెరుచుకున్నా ప్రమాదం ధాటికి అవి పగిలిపోయాయి. ముందు సీట్లో కూర్చున్న సింధుజ అక్కడికక్కడే మృతి చెందారు. ప్రశాంత్, ఆయన తల్లిదండ్రులు నాగమణి, శ్రీను తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు 108 సాయంతో క్షతగాత్రులను జనగామ జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్యం చేయించారు. ప్రమాదం ఎలా జరిగిందో తెలియదని తాము నిద్రపోతున్నట్టు శ్రీను దంపతులు పోలీసులకు వివరించారు. కారు నడుపుతున్న ప్రశాంత్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమై ఉంటుందని ఎస్ఐ తెలిపారు. మృతురాలి సోదరుడు సందీప్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నామన్నారు. ప్రశాంత్ గతంలో ఆటో నడిపేవారు. స్నేహితులను చూసి ఇటీవల ఓ పాత కారు కొన్నారు. దాన్నద్దెకు నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. సింధుజకు టైలరింగ్ పనొచ్చు. ఆ పని చేస్తూ భర్తకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ప్రశాంత్ బావ హైదరాబాద్లో కారు అద్దెకు తిప్పుతూ జీవిస్తున్నారు. ఆయనలాగే ఉపాధి నిమిత్తం అక్కడకు కొద్ది రోజుల క్రితం వెళ్లారు. వారం క్రితం వెళ్లి ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఆ ఇంట్లో చేరేందుకని సామాగ్రి తీసుకున్న ప్రశాంత్ తన భార్య, తల్లిదండ్రులతో కలిసి స్వగ్రామం నుంచి మంగళవారం అర్ధరాత్రి బయలుదేరి వెళ్లారు. మార్గ మధ్యలో ఘోర ప్రమాదం జరిగింది. గాయపడిన మిగతా వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో స్థానిక ఆసుపత్రి నుంచి హైదరాబాద్లోని నిమ్స్కు తరలించినట్లు బంధువులు తెలిపారు. సింధుజ మృతదేహం స్థానిక ఆసుపత్రి శవాగారంలో ఉన్నట్టు చెప్పారు.